అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు విధి. ఈ విధిని నుంచి ఎవరూ తప్పించుకోలేరు అనటానికి ఒక చిన్న కథని ఈరోజు మీ ముందుకు తెచ్చాను. ఇంద్రుడు భార్య ఇంద్రాణి ఒక చిలకను పెంచుతూ ఎంతో ప్రేమగా చూసుకునేది. ఒకరోజు ఆ చిలకకు జబ్బు చేసింది. దిగులుపడి చిలకను వైద్యునికి చూపించింది. ఆ వైద్యుడు ఇంక చిలక బతకటం కష్టమని చెప్పాడు. ఆ మాట విన్న ఇంద్రాణి పరుగు పరుగున ఇంద్రుని వద్దకు వెళ్ళి, మీరేం చేస్తారో నాకు తెలియదు, నా చిలకను బతికించండి, లేదంటే నేను చనిపోతాను అని కన్నీరు పెట్టుకుంది. దానికి ఇంద్రుడు, దీనికి ఇంత ఏడవటం ఎందుకు, అందరి తలరాత రాసే బ్రహ్మే కదా, నేను వెళ్ళి ప్రార్థిస్తాను, నువ్వేం దిగులు పడకు అని బ్రహ్మ దగ్గరికి వెళ్ళి ఇంద్రుడు వెళ్ళాడు. ఇంద్రుని ద్వారా విషయం తెలుసుకున్న బ్రహ్మ, నేను తలరాతలు మాత్రమే రాస్తాను, దాన్ని అమలుపరిచేది మహావిష్ణువు, కాబట్టి మనం విష్ణువు దగ్గరికి వెళ్దాం పదా అంటూ బయలుదేరాడు. వీరి రాకను గమనించిన విష్ణువు వారిని ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు. నిజమే, ప్రాణాలు కాపాడేవాడిని నేనే, కానీ చిలక ప్రాణం చివరి దశలో ఉంది, మళ్ళీ ఊపిరిపోయాలంటే శివునికే సాధ్యం, మనం ముగ్గురం శివుని ప్రార్థిద్దాం పదండి అన్నాడు. ఇలా ముగ్గురు కలిసి శివుని దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాడు. శివుడు ఇలా అన్నాడు, ఆయుష్ పోసేది నేనే, కానీ ప్రాణం తీసే పని యమధర్మరాజుకి అప్పచెప్పాం కదా, మనం వెళ్ళి యమధర్మరాజును అడుగుదాం పదండి అంటూ అందరూ బయలుదేరారు. ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, శివుడు అందరూ యమలోకానికి రావటం చూసిన యముడు వారిని సాదరంగా ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు. అయ్యో, అదేం పెద్ద పని కాదే, మామూలుగా చావుకు దగ్గరగా ఉన్న వారి పేర్లను వారు ఎలా చనిపోతారన్నది ఒక ఆకు మీద రాసి ఒక గదిలో వేలాడతీస్తాము. ఏ ఆకు రాలి కింద పడుతుందో వారు ఆయా సమయాల్లో చనిపోతారు. పదండి వెళ్ళి ఆ ఆకును తొలగించి చిలకను కాపాడదాం అని అన్నాడు. యముడు అందరూ ఆ గదిలోకి వెళ్ళగానే ఒక ఆకు రాలి పడింది. ఆ ఆకు ఎవరిదో అని అందులో ఏమి రాస్తుందో చూద్దామని ఆ ఆకును తీసి చూడగా ఆ ఆకుపై చిలక మరణానికి కారణం ఇలా రాసి ఉంది. ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు చిలుక మరణిస్తుంది అని రాసి ఉంది. ఇదే కదండి విధి. విధిని ఎవరూ తప్పించలేడు. దేవుళ్ళకైనా వాళ్ళ పెంపుడు జంతువులకైనా ఎవరైనా సరే విధిరాత నుంచి తప్పించుకోలేరని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. ఈ కథని మీ ఇంట్లో ఉన్న మీ పిల్లలకు కూడా చెప్పండి, వాళ్ళు ఆనందిస్తారు. అలాగే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా. మరొక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you.